Which company అండి? ఏ కంపెనీ ఇంటర్వ్యూ అయింది మీకు టుడే?
అది N T data sir.
Okay, ఏమైంది రిజల్ట్?
రిజల్ట్ ఫస్ట్ రౌండ్ అయింది, మళ్ళీ వెయిట్ చేయమన్నాడు. తర్వాత సెకండ్ రౌండ్కు చాలా మంది వచ్చారు, ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ వచ్చారు F S C.
ఆహా, ఓకే. ఇది వాకినా, వాకిన్ ఇంటర్వ్యూనా?
Walk in interview, face to face.
Wow, super. Okay, ఆహా,
చాలా అంత చాలా దూరం పోయినా అబ్బాబ్బా, గచ్చిబౌలి లోపల ఉంది అది.
వావ్, అవునులేండి. ఎంతవరకు వచ్చింది? ఓకే, సో ఏమి ఎంత ఎంతసేపు తీసుకున్నారు ట్రై ఎంతసేపు తీసుకున్నారు ఇంటర్వ్యూ?
ఇంటర్ నాకు హాఫ్ అన్ అవర్ తీసుకున్నారు సార్. హాఫ్ అన్ అవర్ అయింది.
వావ్,
అన్నీ బాగానే చెప్పాను, ఓకే అయింది. ప్లస్ ప్లస్ పాయింట్సే. నేను మళ్ళీ ఏమైనా ఇంకోటి ఇంకో రౌండ్ ఎప్పుడు చెప్తారో తెలియదు, కానీ ఫస్ట్ రౌండ్ అయితే అందరికీ అయింది.
ఓకే,
ఒక్కొక్కరు వచ్చారు, ఒకరు ఇద్దరు నాతో పాటు ఇద్దరు ముగ్గురు మళ్ళీ వాళ్ళు కూడా వెయిట్ చేశారు, నేను కూడా వెయిట్ చేశాను. సో తర్వాత మళ్ళీ సెకండ్ రౌండ్ నేను చెప్పలేదు.
సూపర్.
మళ్ళీ ఫస్ట్ రౌండ్ అయితే ఓకే అయిపోయింది.
కాల్ చేస్తారులేండి, సెకండ్ రౌండ్కి కంపల్సరీ కాల్ చేస్తారు, don't worry. Okay,
వాళ్ళు కూడా ఫోన్ చేసారు రిక్రూట్మెంట్ వాళ్ళు.
okay, good. Okay అండి, డన్. యా, కాస్ట్ సెంటర్స్ కనబడుతుందా మీకు? పీపీటీ కనబడుతుందా మీకు?
కనిపిస్తుంది.
యా, సో చూడండి, నిన్నటి క్లాస్లో మనము కంట్రోలింగ్ ఏరియాని ఎలా క్రియేషన్ చేయాలి, తర్వాత నెంబర్ రేంజెస్ ఎలా క్రియేషన్ చేసుకోవాలి, కాస్ట్ ఎలిమెంట్స్ని ఎఫ్ఐ టు సిఓకి ఎలా క్యారీ ఫార్వర్డ్ చేయాలనేది నిన్నటి క్లాస్లో మనము క్లియర్గా డిస్కషన్ చేయడం జరిగింది. యా, టుడే క్లాస్లో మనకి కాస్ట్ సెంటర్స్ వాటిని ఎలా క్రియేషన్ చేసి ఎలా ఎంట్రీస్ పోస్ట్ చేసుకోవాలనేది టుడే క్లాస్లో మనం చూస్తాం. ఓకే, Controlling అంటే టోటల్గా ఇంటర్నల్ రిపోర్టింగ్ అంటాం.
Okay sir.
అంటే ఇక్కడ ఏంటంటే ప్రతి కంపెనీలో డిపార్ట్మెంట్స్ ఉంటాయి. H R departments, finance department, marketing department, okay, ఇలా are and D department. So రకరకాల డిపార్ట్మెంట్స్ ఉంటాయి మనకి. ఈ రకరకాల డిపార్ట్మెంట్స్ ఉన్నప్పుడు ఆ డిపార్ట్మెంట్స్లో ఎలాంటి ఎక్స్పెన్సెస్ జరుగుతున్నాయి, ఎలాంటి ఎక్స్పెన్సెస్ జరుగుతున్నాయి, సో ఆ ఎక్స్పెన్సెస్ మనం ఏ అండర్ కిందకి మనం తీసుకోవాలి, ఆ ఎక్స్పెన్సెస్ ఏ అండర్ గ్రూప్ కిందకి తీసుకోవాల్సి వస్తుంది అనేది చూస్తాం. ఇప్పుడు సేల్స్ డిపార్ట్మెంట్ ఉంటుంది. ఆ సేల్స్ డిపార్ట్మెంట్స్లో మళ్ళీ కాస్ట్ సెంటర్స్ ఉంటాయి. ఓకే, సో వాటిని ఏ గ్రూప్ కింద ఎలాంటి ఎక్స్పెన్సెస్ ఉన్నాయో వాటిని ఏ విధంగా మనం ఎంటర్ చేసుకోవాలి, క్రియేషన్ చేసుకోవాలి, అది ఏ కేటగిరీ కిందకి వస్తుంది, సో వాటితో మనం అమౌంట్ ఎలా పోస్ట్ చేయాలనేది కూడా చూస్తాం. ఇక్కడ స్మాల్ డెఫినేషన్ ఇచ్చాను చూడండి. Cost center is the area of responsibility where cost are incurred. Cost center represents one of the small units of responsibility within an organization structure.
In cost center accounting, operational expenses are captured by two separate master data objects such as cost centers, activity types, and statistical, statistical key figures. Cost centers are maintained with a, within a hierarchy, which is a representative of the implementing company internal reporting accountability structure. The hierarchy development is central to all cost accounting reporting within the controlling model. <clears throat> ఇక్కడ ఆ డిపార్ట్మెంట్స్లో మనము ఎలాంటి ఎక్స్పెన్సెస్ జరుగుతున్నాయి, వాటిని ఏ విధంగా ఫస్ట్ కాస్ట్ సెంటర్స్ని క్రియేషన్ చేసుకోవాలి, then మనము వాటిని ఏ విధంగా మనము పోస్టింగ్ కూడా జిఎల్ పోస్టింగ్ అనేది చేస్తామనేది కూడా చూద్దాం. ఓకే, మనకి దీనికి సంబంధించిన కాన్ఫిగరేషన్ స్టెప్స్ చూస్తే మనకి చూడండి, creation of cost center master data K S zero one. ఇక్కడ వెళ్ళి ఫస్ట్ క్రియేషన్ చేసుకోవాలి. Cost center group creation O K E ఓఎన్లో మనము cost centre గ్రూప్ క్రియేషన్ చేస్తాం. Document posting with cost center F B ఫిఫ్టీలో post చేస్తాం. తర్వాత cost center reporting S underscore A L R underscore eight seven zero one three six double వన్లో వెళ్ళి చెక్ చేసుకుంటాం what is what అనేసి. ఓకే, ఇక్కడ చూడండి కంపెనీ cost centre హైరార్సీ. ఇక్కడ కంట్రోలింగ్లో మనకు టూ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఒకటి అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్, ఒకటి సేల్స్ డిపార్ట్మెంట్. ఈ అడ్మినిస్ట్రేషన్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో కలెక్షన్ ఎక్స్పెన్సెస్, ఆఫీస్ ఎక్స్పెన్సెస్ అని జరిగాయి. సేల్స్లో మార్కెటింగ్ ఎక్స్పెన్సెస్, కస్టమర్ సర్వీసెస్ అని ఎక్స్పెన్సెస్ జరిగాయి. ఓకే, ఫస్ట్ ఇవి మెయిన్ అడ్మినిస్ట్రేషన్, సేల్స్ అనేది మెయిన్ హెడ్స్, కాస్ట్ సెంటర్స్. వాటి అండర్లో వీటిని క్రియేషన్ చేసుకోవాలి. ఎలా క్రియేషన్ చేసుకోవాలి అనేది ఇప్పుడు మనం చూస్తాం. క్రియేషన్ చేసుకొని ఎలా పోస్టింగ్ చేయాలన్నా కూడా చూద్దాం. ఇది మనము కాస్ట్ సెంటర్స్ అని చెప్పుకుంటాం. Cost centers, cost categories. S A P open చేస్తాం చూడండి. ఓకే, ఫస్ట్ వన్ చూడండి, ఇక్కడ కేఎస్ జీరో వన్లోకి వెళ్దాం. కేఎస్ జీరో వన్ చూడండి, ఈ విధంగా వస్తుంది. ఇక్కడ కంట్రోలింగ్ ఏరియా చూడండి, previous V I V one previous company ఉంది. మనం ఏం చేయాలంటే ఫస్ట్ స్లాష్ ఎన్ ఇచ్చేసి ఎఫ్ఎస్ డబల్ జీరోలోకి వెళ్ళి ఒకసారి మనం కాస్ట్ ఎలిమెంట్స్ ఓపెన్ చేస్తే ఆటోమేటిక్గా అదే వచ్చేస్తుంది. ఇది సెలెక్ట్ చేసుకొని ఎడిట్ కాస్ట్ ఎలిమెంట్ ఒకసారి క్లిక్ చేయండి. ఇప్పుడు ఆటోమేటిక్గా సెటరేట్ అవుతుంది. Slash N K S zero one. ఇప్పుడు వచ్చిందా మన కంట్రోలింగ్ ఏరియా ఆటోమేటిక్గా డన్. ఇప్పుడు చూడండి ఇక్కడ కాస్ట్ Centre, cost centre మనది ఏముంది ఇక్కడ ప్రాబ్లంలో, వీటిని ఇవ్వాలి వన్ డబల్ జీరో వన్.
అవును, వచ్చింది sir.
ఇది ఇది cost centre ఇవ్వాలి.
One
ఈ మెయిన్ హెడ్స్ వచ్చేసి వేరే చోట ఇస్తాం, అది ఎక్కడైనా చెప్తాను. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి వన్ డబల్ జీరో వన్. మనం ఏ నెంబర్ అయినా తీసుకోవచ్చు, ఇదే కాదు ఏ నెంబర్ అయినా తీసుకోవచ్చు. ఓకే, Bus మనం వాటికి ఆ నెంబర్ ఇచ్చాను కాబట్టి నేను ఆ నెంబర్ తీసుకున్నాను.
okay.
మీ ఇష్టం, మీరు వేరే నెంబర్ అయినా తీసుకోండి, ప్రాబ్లం లేదు. తర్వాత ఫైనాన్స్ ఇయర్ వ్యాలిడ్ ఫ్రమ్ అంటే ఫైనాన్స్ ఇయర్ ఇవ్వాలి, ఫైనాన్స్ ఇయర్. తర్వాత ఇక్కడ నైన్ నైన్ ఇవ్వచ్చు, ఏం ప్రాబ్లం లేదు. మాస్టర్ డేటా ఇవ్వండి. ఓకే, ఇక్కడ ఇవ్వండి. ఇక్కడ ఏం ఎక్స్పెన్స్ అన్నాం, ఇది collection expense, collection description collection expense. తర్వాత రెస్పాన్సిబుల్ అవసరం లేదు, పర్సన్ రెస్పాన్సిబుల్ మీరు ఏ పేరుని ఇచ్చుకోండి, ప్రియా అని ఇస్తున్నాను, మీరు ఏ పేరుని తీసుకోండి. డిపార్ట్మెంట్ ఏముంది ఇక్కడ,
Management administration department
administration department. category అడ్మినిస్ట్రేషన్కి number ఏముందో చూద్దాం,
one production sales four.
four ఉంది. Okay, so తర్వాత హైరార్సీ ఏరియా, నువ్వు కంట్రోలింగ్ ఏరియా క్రియేషన్ చేసేటప్పుడు హైరార్సీ ఒకటి క్రియేషన్ చేసి ఉంటారు, అది ఇక్కడ ఉంటుంది. జస్ట్ క్లిక్ చేయండి, ఆటోమేటిక్గా అది వచ్చేస్తుంది.
ఓకే
ఇంకా మీ బిజినెస్ ఏరియా, మీ కంపెనీ బిజినెస్ ఏరియా ఉంటే అది ఇచ్చుకోండి, ప్రాబ్లం లేదు. ఆ తర్వాత కరెన్సీ, ఓకే,
ఓకే.
ఇక్కడ అవన్నీ సేవ్ చేయండి ఒకసారి. మళ్ళీ నెక్స్ట్ నెంబర్ ఏముంది, వన్ డబల్ జీరో టూ ఉంది, office expenses one double zero two, master data. ఈ రెండింటికి ప్రియానే ఇస్తున్నా.
రిమైనింగ్ కంట్రోల్ టెంప్లెట్స్ ఇవన్నీ అవసరం లేదు. చూడండి, ఇవన్నీ ఏం అవసరం రావు. ఓకేనా? సేవ్ చేయండి. Okay, cost center has been created. రెండు కాస్ట్ సెంటర్లు క్రియేట్ అయిపోయాయి అడ్మిన్ కింద. నెక్స్ట్ సేల్స్ కింద ఏమున్నాయి? Marketing expenses two two thousand one enter ఇవ్వండి. ఇక్కడ వచ్చేసి మార్కెటింగ్ ఎక్స్పెన్సెస్, రెస్పాన్సిబుల్ పర్సన్ మీరు ఎవరైనా తీసుకోండి, మీ ఇష్టం. ఇక్కడ ముందు మనం ఏమైనా చేసి ఉంటాం కాబట్టి అవి ఇక్కడే ఉన్నాయి, నాకు తీసుకుంటున్నాను. ఇది వచ్చేసి సేల్స్ డిపార్ట్మెంట్. సేల్స్ నెంబర్ ఏముంది చూసుకోవాలి. Cost centre కేటగిరీ త్రీ ఉంది. Hierarchy, currency, save, enter. So cost center has been created. తర్వాత customer service two thousand two, save. Okay,
Okay sir.
ఇలా ఎన్ని డిపార్ట్మెంట్లు ఉన్నా ఆ డిపార్ట్మెంట్స్ కింద ఎలాంటి ఎక్స్పెన్సెస్ జరుగుతున్నాయో ఆ ఎక్స్పెన్సెస్ అన్నీ కూడా రాసుకోవాలి. ఓకే, సో అది నెక్స్ట్ వచ్చేసి ఓకేఈ ఓఎన్లోకి వెళ్దాం. Cost centre గ్రూప్ క్రియేషన్, ఇది మెయిన్. దీంట్లో మనము మెయిన్ హెడ్ క్రియేట్ చేసుకోవాలి. మెయిన్ హెడ్ దీంట్లో క్రియేట్ చేయాలి. ఇప్పుడు నువ్వు ఇక్కడ కాస్ట్ సెంటర్స్ ఏవైతే క్రియేషన్ చేసి ఉంటావో అవి డైరెక్ట్గా ఈ ప్లేస్లోకి వచ్చేసి ఉంటాయి. చూడండి, standard hierarchy for cost centers change. ఇప్పుడు ఇది కిందికి డ్రాగ్ చేస్తున్నాను. నువ్వు ఫోర్ క్రియేషన్ చేసావు కదా, ఆ ఫోర్ ఇక్కడికి వచ్చేసాయి చూడండి, వచ్చేసాయా?
Yes sir.
ఇప్పుడు మనం ఏం చేయాలంటే మెయిన్ హెడ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని క్రియేషన్ చేయాలి. మెయిన్ హెడ్స్ ఏమున్నాయి? Department, administration, administration administration thousand, sales two thousand.
Sales, marketing, administration.
ఆ రెండింటిని ఇప్పుడు క్రియేషన్ చేయాలి మనం.
ఇక్కడ వెళ్ళి క్రియేట్ చూడండి, cost centre వచ్చిందా? గ్రూప్ నేమ్ ఇక్కడ ఇవ్వాలి, అడ్మినిస్ట్రేషన్ నెంబర్ నెంబర్ ఇవ్వాలి. ఇక్కడ ఫస్ట్ థౌజండ్ ఇస్తున్నా, ఇక్కడ group name administration. Okay, save చేయండి. So data has been saved. Okay, ఒక అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ క్రియేట్ అయిపోయింది. సో ఆ థౌజండ్ ఇక్కడ వచ్చిందా చూడండి, ఇక్కడ వచ్చింది చూడండి. ఇప్పుడు దీన్ని రైట్ క్లిక్ ఇచ్చేసి వచ్చింది కదా, క్రియేట్ గ్రూప్ సేమ్ లెవెల్ చూడండి. ఇక్కడ వచ్చేసి టూ థౌజండ్, ఇక్కడ వచ్చేసి సేల్స్ డిపార్ట్మెంట్. సేవ్ చేయండి. Data has been saved. అది కూడా ఇక్కడికి వచ్చేసి ఉంటుంది చూడండి. వచ్చేసాయా రెండు పక్క పక్కకే. ఇప్పుడు ఇక్కడ నాలుగు ఏవైతే ఉన్నాయో కాస్ట్ సెంటర్స్, ప్రియా రెండు ఉన్నాయి, రాజా రెండు ఉన్నాయి. ఏ డిపార్ట్మెంట్ కింద ఆ డిపార్ట్మెంట్లోకి వచ్చి మనం డ్రాగ్ చేసి వదిలేయాలి. చూడండి ఇప్పుడు collection expenses, office expenses, administration కదా. ఓకే, ఫస్ట్ ఇది సెలెక్ట్ చేసుకుని దీన్ని డ్రాగ్ చేసి ఇక్కడ దీని మీద వదిలేయండి. ఆటోమేటిక్గా దాని గ్రూప్ కిందకి వచ్చేస్తుంది. సో అడ్మినిస్ట్రేషన్ ఎక్స్పెన్సెస్ ఉందా, కలెక్షన్ ఎక్స్పెన్సెస్ ఉంది, ఆఫీస్ ఎక్స్పెన్సెస్ ఉన్నాయి. చూడండి ఒకసారి ఇక్కడ కలెక్షన్, ఆఫీస్ రెండు దాని కిందకి డ్రాగ్ చేసాం. సేల్స్ కింద కూడా డ్రాగ్ చేయాలి. ఓకే, సో ఈ విధంగా డ్రాగ్ చేసేసాం. చూడండి cost centre గ్రూప్ మనం కంట్రోలింగ్ ఏరియా ఏదైతే క్రియేషన్ చేసి ఉంటామో స్టార్టింగ్లో అది మెయిన్ హెడ్ ఇక్కడికి వచ్చేస్తుంటుంది. రిమైనింగ్ కాస్ట్ సెంటర్స్ని క్రియేషన్ చేసి ఏ గ్రూప్ కింద ఆ గ్రూప్ కింద మనం క్రియేషన్ చేసేస్తాం. ఒకసారి సేవ్ చేయండి. Okay, done. Next ఏముంది, F B fifty. Okay, slash అన్ని ఇచ్చేసి ఒకసారి జిఎల్లోకి వెళ్దాం. G vendor line item G L line item డిస్ప్లేకి వెళ్దాం. F B one.
ఇది vendor slash N F B L five N customer slash N F B L three N. ఇప్పుడు శాలరీస్ మీద ఏమేమి ఉన్నాయో చూద్దాం ఒకసారి. ఎగ్జిక్యూట్ చేస్తున్నాను. శాలరీస్ మీద మనము డిఫాల్ట్గా ముందు చాలా ఎంట్రీ పాస్ చేసి ఉంటాం. లక్ష ముప్పై తొమ్మిది వేల వరకు మనము ఎంట్రీస్ పాస్ చేస్తాం. ఇది వద్దులేదు. నెక్స్ట్ అసలు ఏమి ఎంట్రీస్ పాస్ చేయకుండా ఉంటాం కదా, అది తీసుకున్నాం. కిందికి వద్దాం. టెలి బిల్ తీసుకుంటున్నాం. టెలిఫోన్ బిల్ మీద ఏమైనా ఎంట్రీస్ ఉన్నాయో చూద్దాం. ఓకే, జస్ట్ ముప్పై వేలు ఉంది. ఓకే, టెలి బిల్ తీసుకున్నాం. ఈ స్క్రీన్ ఇలాగ పెడుతున్నా, న్యూ సెషన్ తీసుకుంటా. ఇప్పుడు ఎఫ్బి ఫిఫ్టీలోకి వెళ్దాం. So company code K E D one, today date ఇస్తున్నా, రెఫరెన్స్ నెంబర్ ఇక్కడ bill five thousand, value date, next tele bill. ఇక్కడ చూడండి కాస్ట్ సెంటర్స్ ఇక్కడికి వచ్చి ఉంటాయి. అక్కడ మీరు చేసినారంటే అవి ఇక్కడికి వచ్చి ఉంటాయి. సెలెక్ట్ చేయండి. వచ్చాయా? Okay, collection expense, office expense రెండు కలిపి ప్రియాకి సెలెక్ట్ చేస్తున్నా. ఓకే, మళ్ళీ అదే తీసుకుంటున్నా. సేమ్ మళ్ళీ టెలిఫోన్ బిల్లే మళ్ళీ డెబిట్ చేస్తున్నా ఫైవ్ థౌజండ్. ఇప్పుడు ఏం తీసుకోవాలి? Office expenses. Next ఇప్పుడు బ్యాంక్ అకౌంట్ తీసుకుంటా, టెన్ థౌజండ్.
ఎంటర్ ఇవ్వండి. An entry field cost center is not permitted for account four. Okay, ఇప్పుడు చూడండి ఈ ఎర్రర్ ఎందుకు వచ్చిందంటే మనం ఎఫ్ఎస్ డబల్ జీరోలో టెలిఫోన్ బిల్కి కండ అది like field status variant G double zero one కాకుండా మనం జీ డబల్ జీరో త్రీ తీసుకోవాల్సి వస్తుంది. అక్కడ తీసుకోకుండా ఇక్కడ రాదు. ఓకేనా? చూడండి, slash N F S double zero, ఇది మెయిన్ పాయింట్. సెలెక్ట్ చేసుకోండి, చేంజ్ చేయండి. క్రియేట్ బ్యాంక్ ఇంట్రెస్ట్లోకి వెళ్ళి ఇక్కడ cost centre తీసుకోవాలి. జీ డబల్ జీరో వన్ తీసేసి cost accounts G double zero four తీసుకోవాలి. లేకుంటే అక్కడ సేవ్ కాదు, గుర్తుపెట్టుకోండి. బ్యాక్ ఎంటర్, మళ్ళీ ఒకసారి బ్యాక్ వచ్చి మళ్ళీ చేద్దాం. ఎంటర్. చూడండి, an entry is field value date అవసరం లేదంట, తీసేద్దాం. ఓకే, సిమ్యులేట్, సేవ్ చేయండి. Document display. Okay, చూడండి, forty forty telephone bill, telephone bill fifty S B I bank. ఇప్పుడు మన కాస్ట్ సెంటర్స్ టెలిఫోన్ బిల్కి one double zero one, one double zero two రావాలి. అప్పుడు మనం ఏం చేయాలి చూపించినప్పుడు ఇక్కడ వెళ్ళి చూజ్ లేఅవుట్లో వెళ్ళి ఇది A U standard for flexi G L select చేస్తే ఆటోమేటిక్గా లేఅవుట్ మారిపోతుంది. ఇప్పుడు చూడండి, telephone bill one double zero one, telephone bill one double zero two అని కాస్ట్ సెంటర్స్ ఆ జిఎల్ ఏదైతే ఉందో ఆ జిఎల్కి మనము అసైన్ చేసాం బ్యాక్ ఎండ్లో. ఈ విధంగా మనకు షో చేస్తుంది. ఓకే, ఇది వచ్చేసి ఎఫ్ఐ టు సిఓకి లింక్ అయి ఉంటుంది. ఇది ఎఫ్ఐ టు సిఓకి లింక్ అయి ఉంటుంది. దీన్నే మనము cost centre, సో ఇక్కడ ఏంటి అంటే ఒక డిపార్ట్మెంట్, అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ కింద కాస్ట్ సెంటర్స్ కాస్ట్ సెంటర్స్ని క్రియేషన్ చేసి అవి జిఎల్కి లింక్ అయ్యే విధంగా సెట్ చేస్తాం. అంటే రిపోర్ట్స్ అనేది ఎక్స్పెన్సెస్ వైజ్ అయినా చూడొచ్చు, కాస్ట్ సెంటర్స్ వైజ్ అయినా చూడొచ్చు అని దీనికి మీనింగ్. ఓకే, కాస్ట్ సెంటర్స్ అంటే అర్థమైందా అండి? ఇలా మనం ఏ దానికైనా, ఏ యొక్క జిఎల్కైనా, ఏ యొక్క ఎక్స్పెన్స్ జిఎల్కైనా మనం కాస్ట్ సెంటర్స్ ఈ విధంగా క్రియేట్ చేయొచ్చు, సెట్ చేయొచ్చు. Clear?
Yes sir.
So ఈ విధంగా మనము కాస్ట్ సెంటర్స్ని క్రియేషన్ చేస్తాం. ఇప్పుడు ఇదే కాస్ట్ సెంటర్ వైజ్ చేసాం ఈరోజు, రేపు profit center వైజ్ చేస్తాం. cost centre అంటే ఒక జిఎల్కి cost centre వస్తుంది, profit center వైజ్ కూడా చూడవచ్చు.
Okay sir.
అంటే ఒక డిపార్ట్మెంట్, అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో టెలిఫోన్ బిల్లుకి కాస్ట్ సెంటర్స్ని మనము లింకప్ చేసాం. అదే కాస్ట్ సెంటర్స్ని మళ్ళీ ప్రాఫిట్ సెంటర్ కూడా లింకప్ చేయొచ్చు. రిపోర్ట్ ఏ విధంగానే తీయచ్చు అండి, రిపోర్ట్ అనేది ఏ విధంగానే తీయచ్చు అంటే ఎగ్జాంపుల్ ఎట్లా చెప్పొచ్చు, ఇండియా ఇండియా కింద ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, ఇరవై తొమ్మిది రాష్ట్రాల కింద మళ్ళీ జిల్లాలు, డిస్టిక్లు, ఆ డిస్టిక్ల కింద మండలాలు, మండలాల కింద విలేజ్లు. అంటే రిపోర్టు ఆ విధంగా చేస్తారు రావచ్చు. వీటికి విలేజ్ విలేజ్ కావాలంటే విలేజ్ తీయచ్చు, మండలాలు కావాలంటే మండలాలు రిపోర్ట్ తీయచ్చు, డిస్టిక్ కావాలంటే డిస్టిక్ తీయచ్చు, స్టేట్లో కావాలంటే స్టేట్లో రిపోర్ట్ చేయొచ్చు. ఇవన్నీ కలిపితే ఇండియా. అట్లా మనం స్టెప్ బై స్టెప్ ఈ విధంగా చేసుకుంటూ రావచ్చు. ఓకే, సో దీన్ని మనం కాస్ట్ సెంటర్స్ అండ్ కేటగిరీస్ అనేది మనం అసైన్ చేయొచ్చు. ఇప్పుడు మీరు ఇక్కడ ఓన్లీ అడ్మినిస్ట్రేషన్ అండ్ సేల్సే చేశారు. ఇంకా మీ కంపెనీలో మేనేజ్మెంట్ ఉంటుంది, ప్రొడక్షన్ ఉంటుంది, ఏ డిపార్ట్మెంట్ ఉంటే ఆ డిపార్ట్మెంట్ ఇంకా యాడ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. దాని కింద మళ్ళీ రకరకాలు ఉంటాయి. ఓకే అండి, clear? Any doubts?
Clear sir.
Yeah, ఈ విధంగా మనము కాస్ట్ సెంటర్స్, కాస్ట్ కేటగిరీస్ చేయాల్సి వస్తుంది. ఓకే, సో అది యా టుమారో మనము ప్రాఫిట్ సెంటర్ డిస్కషన్ చేద్దాం.
Okay.
ప్రాఫిట్ సెంటర్
రేపు రేపు సండే పెడదామా సార్?
పెడదామండి, దాన్ని ఏముంది, పెడదామంటే పెడదాం, వద్దంటే వద్దు.
సండే కదా, పర్వాలేదు పెట్టండి, నో ప్రాబ్లం. వీళ్ళు రావాలి కదా, అందరు వస్తారు కదా.